ఏమిట్రా అది? చాలాసేపటి నుంచి దగ్గు ఎక్కుళ్ళు వరుస పెట్టేస్తున్నాయి.
ఏమీ లేదే, తొందర తొందరగా భోంచేయడం వల్ల పొలం మారింది అంతే కదరా అబ్బాయి.
అవును తాతయ్య.
ఎందుకంటే తొందర? ఎవరి కొంపలు మునుగుతున్నాయని? తాపిగా భోంచేయి.
నాకు ఆకలి లేదు నానమ్మ, నిద్ర ముంచుకొస్తోంది.
వస్తుంది.
నువ్వు త్వరగా భోంచేసి వచ్చేయి, ఆరోగ్యం పాడు చేసుకోకు.
ఈ విషయంలో వీడు నన్నే మించిపోయాడు.
ఎందుకు పోడు? రై, ఈ రోజు నుంచి మళ్ళీ సరే నీ గదిలో పడుకోదు.
ఏ ఏ ఏ ఏ
అబ్బో, ఏం దూకుడురా నా చిట్టి తండ్రి. ఇది ఆషాఢ మాసంరా మనవడా. మొగుడు పెళ్ళాలు కలిసి పడుకోకూడదు, చెరో గదిలో పడుకోవాలి, తెలిసిందా? ఈ రోజు నుంచి మల్లేశ్వరి నా దగ్గరే పడుకుంటుంది, నీ తాతయ్య నీ దగ్గరే పడుకుంటాడు.
అయ్యో, ఇది అన్యాయం, అక్రమం, మోసం.
కరెక్ట్ గా చెప్పావు తాతయ్య.
ఏమిటి మోసం? నిన్న రాత్రిగా మనం అనుకున్నా మర్చిపోయారా?
వాళ్ళ సంగతి సర్లేదే, మన ఇద్దరు ఎందుకు చెరో చోట?
చిన్న తెచ్చినా పులుపు చావలేదు. రేయ్, నేను ఎప్పుడే చెప్తున్నాను, మీరిద్దరు ఈ నెలంతా కలిసి పడుకోకూడదు, అంతే. వెళ్ళి పడుకో.
నువ్వు చెప్పేది నిజమా?
నిజంగానే చెప్తున్నాను,
ముమ్మాటికి నిజమా?
ముమ్మాటికి నిజం. పోయి పడుకోరా.
నాకు ఇప్పుడు ఆకలిస్తుంది, నేను ఇంకా తింటాను.
భార్గవరాయా, అబ్బాయి
ఏంటి తాత,
గురకలు పెట్టి నిద్రపోతున్నావు ఏమిటి?
ఆషాఢ మాసం చెప్పారుగా.
ఆషాఢం లేదో గిషాఢం లేదో మగాడికి అన్నీ తీసి పక్కన పెట్టు. ఇదిగో చూడు చూడు, చదువు. ఎడమ నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే ఆడబిడ్డ, కుడి నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే మగబిడ్డ పుడతారు. బయలుదేరు. సత్సంతాన ప్రాప్తిరస్తు.
ఆషాఢం నిద్రపోతుంది నా చిట్టి.
రెండు ముక్కులను గాలుస్తుంది. కవల పిల్లలే, దుమ్ము దులిపి.
ఏంటి బావా ఈ వేళప్పుడు?
మాట్లాడుకో,
నాకు నిద్ర వస్తుంది బావా.
నిద్ర వదలగొడతాను కదా.
బావా
నమస్కారం.
దండాలయ్యా.
నమస్కారం.
దండాలయ్యా.
నమస్కారం.
దండాలు బాబు.
నమస్కారం.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
చిన్నబాబు, ఏంటి ఒకలా నడుస్తా ఉన్నారు, ఒక మాదిరిగా నిలబడుతున్నారు?
ఏం లేదు మోహిని, చెప్పు తెగిపోయింది.
ఏంటి చెప్పు తెగిపోయిందా? అయ్యో, ఇవ్వండి ఇవ్వండి చిన్నబాబు.
నా మాటను.
ఆగండి చిన్నబాబు, ఈ ఎర్ర టెండలో కాళ్ళు నేల మీద పెట్టారంటే బొబ్బలెక్కిపోవు.
ఏం చేస్తున్నావు?
ఇదిగో ఈ రైతు మీద ఉంచండి. చిన్నబాబు ఇక్కడే ఉండండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు వచ్చేస్తాను.
ఏ మోహిని, ఆగు ఆగు.
రేయ్, ఏంట్రా మన చిన్నబాబు అక్కడ నిలబడి పైకి కిందకి వస్తా ఉన్నారు? చిన్నబాబు
దండాలు బాబు.
దండాలు బాబు గారు.
నమస్కారం.
ఏంటి చిన్నబాబు నడి రోడ్డు నిలబడి కిందకి మీదకి?
వర్షం వర్షం వచ్చేటుంది కదా.
వర్షం ఏంటి చిన్నబాబు ఈ మాదిరిగా ఎండ కాస్తా ఉంటే వర్షం అని చెబుతా ఉన్నారు?
అదే ఆకాశంలో కాకులు లెక్క పెడుతున్నా. 30, 38.
బాబుగారు ఎట్టా మారారో చూసావుగా బాలయ్య. అయ్యగారి పెళ్ళైన కాడి నుంచి మతి పిల్లలు తయారయ్యారు.
అంతా మల్లేశ్వరం గారు వచ్చిన ఏలేసేసాం.
అంతే అంతే, పద పద.
చిన్నబాబు చిన్నబాబు చిన్నబాబు, ఇదిగో కుట్టించుకొచ్చేసాను. ఖాళీ ఇవ్వండి.
నేను తొడుకుంటా మోహిని. మోహిని, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.